Telugu ప్రజలు ఏ దేశంలో ఉన్నా సంస్కృతి సంప్రదాయాలను మరవకూడదని ప్రముఖ సినీ నటుడు పవన్ కల్యాణ్ అన్నారు. లండన్లో యునైటెడ్ కింగ్డమ్ తెలుగు అసోసియేషన్ భారత సాంస్కృతిక సంబంధాల సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించిన జయతే కూచిపూడి ముగింపు వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. మన భాష, యాస, కళలను మరింత ప్రోత్సహించాలని పవన్ కల్యాణ్ అన్నారు. నలభై ఐదు మంది కళాకారుల బృందం యూరప్లోని Italy, France, Germany, Switzerland, Netherlands, Ireland దేశాల్లో నెల రోజుల పాటు కూచిపూడి, యక్షగానం, బతుకమ్మ నీరాజనం, తెలంగాణ జానపదం వంటి ప్రదర్శనలిచ్చింది.
నాకు మన జానపదాలు కానీ మన పడికట్టు పదాలు కానీ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను మిగతా ఎన్ని చదివినా కానీ, ఎంత నేర్చుకున్నా, ఎన్ని విదేశాలకు వెళ్ళినా మన ఉనికి, మన సాంప్రదాయం మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనల్ని మన నేలకి మనం అంటిపెట్టేది ఏ రోజైతే మనం మర్చిపోతామో దాన్ని బయటపడతాం. అలాగే మనం మర్చిపోకుండా ఉండాలి అంటే మన భాష, మన యాస, మన జానపదాలు, మన కళల్ని మనం మర్చిపోకుండా ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల మన ఉనికిని మనం కాపాడుకుంటున్న వాళ్ళం.